నమస్తే అండి అందరికీ. ఈ షార్ట్ వీడియోలో 120 కౌంట్ శారీస్ రెండు చూపిస్తానండి. రెండు కాంబినేషన్స్ చూపిస్తాను. కోటా శారీలో మనం ఇది టెంపుల్ డిజైన్లో చేసాం కదా, సేమ్ కాంబినేషనే 120 count one side border అనమాట. మధ్యలో దీనికి కూడా ఇలా పట్టి ఇచ్చి వైట్ పట్టి చూడండి డిజైన్ ఎంత అందంగా ఉందో. ఇలా బ్లౌజ్ వస్తుంది. గ్రే కలర్తో ప్రింట్ ఉంది, గ్రే కలరు ఆరెంజ్ కలర్తో ప్రింట్ ఉంది. ఇది పళ్ళు. ప్యూర్ 120 కౌంట్ అండి. హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది. 46 ఇంచు హైట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంది. 1550 plus shipping. Light biscuit కలర్కి మెజెంటా కలర్ కాంబినేషను చాలా క్లాస్గా ఉంది చూడండి. లుక్ అయితే చాలా బాగుంది. దీనిపైన biscuit colour, magenta colour, olive green కలర్తో సింపుల్గా అనమాట, పేస్టల్ కలర్తో ప్రింట్ ఉందండి. ఎలా ఉంటుందంటే కొంచెం డీసెంట్ లుక్ ఉందన్నమాట. ప్రింట్ ఉంటుంది కానీ చాలా సింపుల్ అనిపిస్తుంది. చూడండి లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇవి ప్యూర్ 100% 120 కౌంట్ కాటన్ అండి. ఇది పళ్ళు, 2 సైడ్స్ బోర్డర్. 1550 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ శారీ ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. Thank you.